విజ్ఞాన్ గారు, KTR గారు మొన్న మా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఒక మంత్రి, రాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో, మహిళా మంత్రి ఇలా మాట్లాడారు, హీరోయిన్స్ గురించి తనకు సంబంధాలు ఉన్నట్లు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినట్టు మాట్లాడారు అన్నట్టుగా చేసి, ఆయన న్యాయ పోరాటానికి వెళ్తాను, న్యాయస్థానాలకు వెళ్తాను, లీగల్గానే తేల్చుకుంటాను అని ఆయన మాట్లాడుతున్నారు. ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు?
Very good. ఆవిడ మా మంత్రి, ఆమె ఒక మంత్రి అంట, నన్ను ఇట్లా అనింది, నాకు సంబంధం లేని విషయం నన్ను ఇరికియడానికి ట్రై చేస్తుంది, వాళ్ళకి నేను లీగల్ నోటీసులు పంపిస్తా అని చెప్పేసి ఆయన అన్నాడు. ఓకేనా? ఇప్పుడు ఆ మంత్రి గురించే మాట్లాడుకుంటే ఆ మంత్రి కాలి చెప్పు కూడా సరిపోడు KTR. ఎందుకు చెప్పు? ఆ మంత్రి ప్రజల్లోంచి వచ్చింది. కొండా సురేఖ కానీ ఆ దంపతులు ఇద్దరు కూడా ప్రజల్లోంచి వచ్చారు. ఎన్నో ఏళ్ళు నిలబడ్డారు, ఎమ్మెల్యేలుగా నిలబడి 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 కొన్నిసార్లు ఓడిపోయి కొన్నిసార్లు గెలిచి ప్రచారాలు చేసి జనాలు ఎన్నుకుంటే వచ్చారు ఈ స్థాయి నుంచి ఆ స్థాయికి. ఈయన గోల్డెన్ స్పూన్ మంత్రి. ఒక KCR అనే బ్రాండ్ లేకపోతే KTR ఎవరు? జనాలు ఎన్నుకున్నారా?
ఆయన కూడా ఆయన కూడా సిరిసిల్ల నుంచి గెలిచారు కదా ప్రజలతో.
అదే అంటున్నా, అంటే ఈయన ఉన్నాడు కాబట్టి ఏదో మ్యాజికల్. ఇప్పుడు KCR లేడు, ఏం లేదు, ఎప్పటి నుంచో తరతరాల నుంచి సిరిసిల్ల నుంచి ఆయన నిలబడి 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 అయితే గెలవాల KCR బ్రాండ్ అంతేగా, అంటే గోల్డెన్ స్పూన్ మంత్రి. సో అలా గెలిచిన మంత్రికి నువ్వు ఆమె ఒక మంత్రి అంట అదంట ఇదంట అన్నావు చూసావా? అసలు ఆమె కాలి చెప్పు కూడా నువ్వు సరిపోవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆ మాట అనకుండా ఉండాల్సింది. నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది, నాకు సంబంధం లేని కేసులో నన్ను ఇరికియడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఒక గన్ షాట్ క్వశ్చన్ మాట్లాడుకుందాం. పేపర్ లీక్లో మన బండి సంజయ్ ఏమన్నా అసలు సంబంధం ఉందా? ఆయనే రాసి క్వశ్చన్లు రాసి పేపర్లు ప్రింట్ చేసి లీక్ చేశాడా బయటికి? లేదు కదా. మరి ఆయన ఏవన్ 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 అలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు, ఎన్ని రాసి అప్పట్లో మీ మీడియా ఛానల్స్. మరి ఆ అదే బండి సంజయ్ నీ మీద పరువు నష్టం దావా వేస్తే ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు నువ్వు? వెయ్యడు. ఎందుకంటే సభ్యత సంస్కారం అనేవి వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అని వదిలేశాడు అంతే. నెక్స్ట్ ఇంకా బోల్డ్ అన్ని విషయాలలో షర్మిలని కూడా ఎన్నెన్నెన్నెన్ని మాటలు అన్నారు, బూతులు బూతులు తిట్టారు. నెక్స్ట్ మళ్ళీ రేవంత్ని అలాగే అన్నారు. మన ఈటల రాజేందర్ గారిని అయితే ఆయన అది ఆయన ఇది, మా దగ్గర చాలా మా పేరు చెప్పుకొని చాలా దోపిడీలు చేశాడు, అందుకే మేము వెళ్ళగొట్టాము, దూరం చేసాము, మేము ప్రజల మనుషులము, ఇట్లాంటి వాళ్ళు మన దగ్గర ఉండొద్దు అన్నట్టుగా ఆయన మీద ఇన్ని కథనాలు రాసావు. ఈటలు ఎట్లాంటి వాళ్ళు ఆ ప్రజలకు తెలీదా? అక్కడ వాళ్ళకి తెలీదా? నువ్వు ఇప్పుడు చెప్పాలా కొత్తగా నీ పార్టీ నుంచి పోయినందుకని? సో ఇట్లా ఇన్న ఇన్ని ఇన్ని నిన్ను అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ మీద నువ్వు పాస్ చేసిన ఎలిగేషన్స్ పాస్ చేసినప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటే ఓకే, నీ మీద ఎలిగేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నీకు ఉలికి పడ్డావు. నువ్వు ఎందుకు ఉలికి పడుతున్నావు ప్రతిదానికి? సరే ఫోన్ ట్యాపింగ్ కేసు నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు అని అంటున్నావు. మరి అంతే గట్టిగా అసలు టిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ టిఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ KCR కానీ ఫోన్ ట్యాపింగ్ సంబంధం లేదు అని ఎందుకు చెప్పలేకపోయావు? నాకు సంబంధం లేదు నాకు సంబంధం లేదు అన్నోడివి ఎలాగో మైకులు ఉన్నాయి, వినే వాళ్ళు ఎలాగో వింటున్నారు, నువ్వు కూడా మంచి అగ్రెసివ్లా ఉన్నావు, ఆ చక్కగా అనర్గళంగా చెప్తున్నావు. నాకే కాదు మా నాన్నకి కానీ మా టిఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ ఎలాంటి సంబంధం లేదు, ఏమన్నా అయితే ఖబర్దార్ అని ఆ లాంగ్వేజ్ ఎందుకు రాలా? నీకు సంబంధం లేదంటే సరే నీకు లేకపోవచ్చు, నీ ఇంట్లో వాళ్ళకు ఉంది కదా, వాళ్ళతో ఏదో చేయించావు కదా, దానికి ఎందుకు సమాధానం చెప్పట్లా నువ్వు? సో
అంటే ఆయన చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేకపోతే ఇంకొక రకంగా ఏదన్నా వాళ్ళ యొక్క దీనికి భంగం కలిగినప్పుడు డెఫినెట్లీగా ఒకళ్ళిద్దరు ఫోన్లు ట్యాప్ చేస్తారు అన్నట్టుగాని.
దానికి బోల్డ్ వ్యవహారం ఉంటదండి, ఇష్టం ఉన్నట్టు ఆడుకునే ఆట వస్తువు కాదు అది. వాళ్ళని నువ్వు ఇంకా నువ్వు చేసిన ట్యాప్ చేసిన ఫోన్లు ఎవరి అనుకున్నావు? ఇంకా హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేస్తావు, ఆ నీకు ఎదురు తిరుగుతుందని చెప్పి మన గవర్నర్ తమిళసై ఫోన్ ట్యాప్ చేస్తావు, ఆ ఇట్లాంటి వాళ్ళ ఫోన్లా నువ్వు ట్యాప్ చేసేది? రేవంత్ రెడ్డి ఫోను, బండి సంజయ్ ఫోన్లు. ఇప్పుడు వీళ్ళంతా ఎవరు? వీళ్ళని ఉగ్రవాదులా తీవ్రవాదులా? నీకు అనుకూలంగా లేకపోతే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసేస్తావా? ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి? ఎవడో పాకిస్తాన్ ఉగ్రవాది వచ్చి మనకు తెలుసో తెలియకో ఎక్కడో హైదరాబాద్ ఏ మూలకైనా ఓల్డ్ సిటీలో ఎక్కడో దాక్కున్నాడు అనుకోండి, సడన్ గా వాడు దొరికాడు అనుకోండి, అసలు వీడికి ఎవరు సాయం చేశాడు, ఏం చేశాడు, ఈ వారం రోజులు పది రోజులు వాడు ఫోన్ ట్యాప్ చేయండి అని పెద్ద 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 ఎక్కడికో ఏదో స్థాయికి ఉత్తరాలు రాస్తే వాళ్ళ ఆమోదం తెలిపితే అప్పుడు రావాలి, అంతే తప్పితే అంతకు మించి ఇంకా ఫోన్లు ఎవరి ట్యాప్ చేయరు. బేసికల్లీ ఎవరి ఫోన్లు ట్యాప్ చేయరు. నువ్వు ఎవడు చేయడానికి నీకేం హక్కు ఉందని చేస్తావు? కానీ నెక్స్ట్ నాకు సంబంధం లేదు నాకు సంబంధం లేదు అంత గట్టిగా చెప్పినోడివి మా నాన్నకు సంబంధం లేదు, మా ప్రభుత్వానికి సంబంధం లేదు, మాలో ఎవరికి సంబంధం లేదని ఎందుకు చెప్పలేకపోతున్నావు? Why didn't you say that?
అంటే ఎవరికి సంబంధం ఉందో లేదో అని చెప్పాల్సిన బాధ్యత పోలీసులు న్యాయస్థానాల చేతిలో ఉంటది కదా.
కరెక్టే, అంటే నీకు లేదు అన్నావు కదా, ఎలిగేషన్ పాస్ అయింది నీ మీద మీ నాన్న మీద, ఇద్దరి పైన ఉంది. నీకు లేదని చెప్పావు, మా నాన్నకు లేదని ఎందుకు చెప్పలేకపోతున్నావు? మీ నాన్న కాదా? నీకు తెలీదా? ఆయనకి ఆయనకి ఉందా లేదా అనే సంగతి నీకు తెలీదా? ఆ చెప్పాలిగా. ఏ నిన్ను నువ్వు కాపాడుకున్నాడు, మీ నాన్నను కూడా కాపాడాలి కదా, చెప్పాలి కదా ధైర్యంగా, చెప్పలేకపోయావు. అండ్ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ అదే లిక్కర్ కేసులో మా kavitha కి ఎలాంటి సంబంధం లేదని గట్టిగా ఇంకో ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఎందుకు చెప్పలేకపోతున్నావు? నీకు మాత్రం సంబంధించి ఒకటి అర ఏ మూలకు ఏదో ఉంటే దాన్ని హైలైట్ చేసి చెప్తున్నావే కానీ రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు అడిగాడు నీకు డ్రగ్స్ కేసులో సంబంధం ఉందని, నాకు డ్రగ్స్ కేసుతో సంబంధం లేదు, నేను ముట్టను చెప్పు బహిరంగంగా ఎందుకు చెప్పలేకపోతున్నావు?
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో అధికారం ఉంది, డ్రగ్స్ కేసులో ఒకవేళ KTR ఉంటే తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపలేయచ్చు కదా,
హ్యాపీగా చేయొచ్చు చేయొచ్చు.
చేయొచ్చు కదా, అదే అంటున్నాను నేను.
మరి ఎందుకు చేయలేకపోతున్నారన్నా మీ ప్రశ్న?
ఎందుకు?
So whatever it is, దానికి ఏంటంటే ప్రభుత్వం వచ్చి మొన్నే వంద రోజులు అయింది. అన్నీ వెంటనే చెయ్యాలి అంటే ఎట్లా? ఒకటొకటి ఒకటొకటి అవుతుంది, ఒకటొకటి అవుతుంది.
ఓకే,
ఇప్పుడు ఇంతే కదా, అది ఎందుకు చేయట్లేదు, ఇది ఎందుకు చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఆ బిల్ పాస్ అవట్లేదు, ఈ బిల్ పాస్ అవట్లేదు, ఎందుకు ఆత్రం ఎందుకు వీళ్ళందరికీ? జస్ట్ వీళ్ళు పదేళ్ళు చేసిన రచ్చ అంతా వీళ్ళు వంద రోజుల్లో కడిగే అంత రచ్చ ఏంది? వంద రోజుల్లో కడగలేంగా. దాన్ని నిదానంగా ఒకటొకటి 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 తీసుకుంటా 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 నిదానంగా పెడతారు. ఇప్పుడు ఇప్పుడు కాకపోతే నాలుగు రోజులకు మళ్ళీ అది వచ్చేస్తుంది.
ఓకే, అంటే నార్మల్గా ఎవరైతే రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళ సినిమా హీరోయిన్ల ఫోన్లో వేరే దాంట్లో ఎంత నిజముంది ఏంటంది ప్రభుత్వం దాంతోపాటు ఏజెన్సీ సంస్థలు అవి నిగ్గు తెలుస్తాయి, లేకపోతే కోర్టులు చెప్తాయి. కానీ సాక్షాత్తు హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారు అని చెప్పి దీనికి సంబంధించి నాంపల్లి పోలీసులు చెప్తున్న పరిస్థితి. దీన్ని అసలు డైరెక్ట్గా హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటి అనేది జనాల్లో చర్చ జరుగుతుంది.
అదేదో తెచ్చుకున్నారు అండి మిషను. ఫస్ట్ బాగానే పని చేసింది, బాగా పని చేస్తుంది అది. కష్టపడి కొన్నారు, తెచ్చారు, టైం పాస్ చేశారు. ఇంకా తర్వాత ఏ వాళ్ళ ట్యాప్ చేయి, వీళ్ళ ట్యాప్ చేయి, వీళ్ళ ట్యాప్ చేయి, వాళ్ళ ట్యాప్ చేయి, జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయడం, జడ్జిలు ఏమైనా చేస్తున్నారా, సీనియర్ లాయర్ల ఫోన్లు ట్యాప్ చేయడం, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాప్ చేయడం, వాడి దగ్గర ఎంత ఉందో వాడి లావాదేవీలు ఏంటో తెలుసుకుందామని, ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేశారు. అంటే ఆ సిగ్గుమాలిన పనులన్నీ చేశారు. ఒకటి కాదు రెండు కాదు. నెక్స్ట్ ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను కోర్టులో తేల్చుకుంటాను, అందరికీ నోటీసులు పంపావు, పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళట్లా నువ్వు? పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు కదా, కోర్టుకి ఎందుకు ఎంచుకున్నావు చెప్పనా? నీకు అనుకూలమైన ఒక మంచి సీనియర్ లాయర్ని పెట్టుకుంటావు, ఏముంది పత్రాలందరికీ నోటీసులు పంపించేస్తావు, అది నడుస్తా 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 ఉంటది. కానీ ఆ రోజు వార్త మాత్రం వీళ్ళందరికీ నోటీసులు పంపిన KTR అని రాయించుకుంటాం, రైట్? అంతేగా, అదొకటే నీకు కావాలి.
అవును.
పోలీస్ స్టేషన్కి వెళ్ళు, కంప్లైంట్ ఇచ్చేయి, అందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయి, వీళ్ళందరూ నన్ను ఇలా అన్నారండి అని చెయ్యి, ఇప్పుడే చెయ్యి. You can't, నీ వల్ల కాదది. ఎందుకు కోర్టును ఎంచుకున్నావు? నీకు తెలుసు అక్కడ ఏమవుతుందో. అందుకే నోటీసులు పంపిస్తాను అంత ధైర్యంగా చెప్పావు. నేను పంపిస్తా, నోటీసులు పంపిస్తా, ధైర్యంగా చెప్తా. ఏమైంది? పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టు, నువ్వు నిజంగా అదేంటిది ఉత్తమ పురుషుడు అయితే చెయ్యి, వెళ్ళు. నాకు సంబంధం లేదండి పలానా కేసులో ఫోన్ ట్యాపింగ్ అంట, నేను శుద్ధపూసని, నా మీద అనవసరంగా పలానా కొండా సురేఖ గారు, పలానా వీళ్ళు, పలానా వాళ్ళు, పలానా కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు, వీళ్ళందరూ నన్ను కావాలని దాడి చేస్తున్నారు నా మీద, నాకేం సంబంధం లేదు, వీళ్ళందరి మీద నేను కేసు పెట్టాలనుకుంటున్నానని ఎఫ్ఐఆర్ నమోదు చెయ్యి. నువ్వు పరువు నష్టం దావా ఇస్తే ఎవడిస్తాడు, ఎప్పుడు ఇస్తాడు నీకు అది రావు, నీకు తెలుసు. జస్ట్ ఒక పంప్ ఇచ్చాను అనే ఒక స్టేటస్ సింబలే తప్ప అది నడుస్తా నడుస్తా పదేళ్ళు నడుస్తుంది, నడిపిస్తానే ఉంటారు దాన్ని. బట్ నీకు కావాల్సింది నేను వాళ్ళకి నోటీసులు పంపాను అని మీసం తిప్పుతూ ఓ ఫోటో.